అఖిల అనే పేరులో ఏతో స్టార్ట్ అవ్వడం, 6 లెటర్స్ ఉండడం, 1కి 6 పడకపోవడం ఫస్ట్ డిఫెక్ట్. సో 1 6 వల్ల ఒక అడుగు ముందుకి అండ్ 6 వెనక్కి. తర్వాత అఖిలాలో 13 నంబర్ డిఫెక్ట్ ఉంది. ఈ 13 నంబర్ ఏం చేస్తున్నా attracts health problems, financial problems and early death. So Akhila పేరులో 100% వైబ్రేషన్స్ మార్చుకొని ఒక లెటర్ యాడ్ చేసుకోవడం వల్ల మనం సేఫ్ అవుతాము. ఈ negative dose of 1 6 and 13 నుంచి మనం తప్పించుకోవాలి. మీ full name, calling name, date of birth. నా numbers 9951197198, 9951197198. Second WhatsApp number 9133789199.